ఇప్పుడు మనం ఏడాదికి ఎంత సంపాదించినా దాంట్లో సెంటర్ సర్కారోళ్ళు పెట్టిన లిమిట్ దాటితే మనం సర్కారోళ్ళకు ట్యాక్స్ కట్టాలి. ఇక నిన్న కూడా కొన్ని మార్పులు చేసి కొత్త ట్యాక్స్ల స్లాబ్ను బయటికి ఇడిచిండ్రు సెంటర్ సర్కారోళ్ళు. అయితే కొత్త పన్ను విధానంతోని ట్యాక్సులు కట్టేటోళ్లకు పదిహేడు వేల ఐదు వందల దాకా పన్ను భారం తగ్గుతుందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పింది. కానీ గీ ట్యాక్సుల ఎనుకున్న అసలు ముచ్చట తెలిస్తే అమ్మ బాబోయ్ ఇదేందయ్యా ఇది అని పరేషాన్ అవుతారు మీరు. కావాలంటే చూడు.
కొత్త ట్యాక్స్ స్లాబుతోని ఏడాదికి తక్కువ సంపాదించేటోళ్ళ ముచ్చటేమో గాని పదిహేను లక్షలకు మీద సంపాదించేటోళ్లకు మిగిలేది గుండు సున్నానే అని ఒక చాటు సోషల్ మీడియాలో మస్తు చక్కర్లు కొడుతున్నది. అదేందో మీరే చూడుండ్రి. చూసిండ్రా? సపోజ్ పదిహేను లక్షలకు మీద సంపాదించేటోళ్ళు ముప్పై శాతం ముందే సర్కారోళ్లకు ట్యాక్స్ కట్టాలి. ఇక మిగిలిన దాంట్లో ఒక యాళ్ళ ఖర్చు చేస్తే జీతంలకెళ్ళి ఎండ్లనన్నా పెట్టుబడి పెడితే దాని మీద పడే ట్యాక్స్ ఎంతనో మీరే చూడుండ్రి. చూసిండ్రా? బేసిక్గా ఖర్చు పెట్టుకుంటే పన్నెండు శాతం, జర భారీగా ఖర్చు పెట్టుకుంటే పద్దెనిమిది శాతం, అదే లగ్జరీగా ఖర్చు పెడితే ఇరవై ఎనిమిది శాతం పన్ను పడుతుంది అన్నట్టు. సపోజ్ ఒక హోటల్ కు పోయి నాన్ ఏసీలో కూసోని తింటే పన్నెండు శాతం పన్ను, అదే ఏసీలో కూసోని తింటే పద్దెనిమిది శాతం పన్ను, అదే ఫైవ్ స్టార్ హోటల్లో తింటే ఇరవై ఎనిమిది శాతం పన్ను కట్టాలన్నట్టు. ఇక ఖర్చు ఎట్లాగో తప్పది గాని వచ్చిన జీతంలోకెళ్ళి మ్యూచువల్ ఫండ్స్ లలో ఇన్వెస్ట్ చేద్దామా అనుకుంటే పెట్టిన పెట్టుబడి షార్ట్ టర్మ్ లో కావాలంటే ఇరవై శాతం ట్యాక్స్ కట్టాల్సిందే. అదే లాంగ్ టర్మ్ లో తీసుకుంటే పన్నెండు పాయింట్ ఐదు శాతం సర్కారోళ్లకు పన్ను కట్టాల్సిందే. అదే ఎండ్ల ఇన్వెస్ట్ చేయకపోతే మీ నష్టం మీదే అన్నట్టు తయారు చేసిండ్రు గీ చాటును. వారెవ్వా, గీ చాటును ఎవరు తయారు చేసిండ్రు గాని మొత్తానికి మోదాలు ముప్పై శాతం పన్ను, అటెనక లగ్జరీగా ఖర్చు చేస్తే ఇరవై ఎనిమిది శాతం పన్ను, షార్ట్ టర్మ్ లో ఇన్వెస్ట్ చేస్తే ఇరవై శాతం పన్ను, మొత్తం డెబ్బై ఎనిమిది శాతం పన్ను సర్కారోళ్ళకే కడుతున్నాం కదా అని బాధపడుతున్నారట పదిహేను లక్షలకు మీద సంపాదించేటోళ్ళు. మొత్తానికి విక్రమార్కుడు సినిమాల బ్రహ్మిని రవితేజ మోసం చేసినట్టు సర్కారోళ్ళు ట్యాక్సీల రూపంలో మమ్ముల కూడా భలే బురిడి కొట్టిస్తున్నారు అని కామెంట్లు పెడుతున్నారు చాలా మంది.
పంచావురా, అన్ని డబ్బులు నువ్వు తీసుకొని ఇవి నాకు ఇస్తావా?